షటర్ అయినా పిలిపించుకో, రిపేర్ అయినా.
నువ్వు ముందుకెళ్ళు.
నువ్వు అడ్డం ఉండుట్లా.
గిలాసాలలో చిల్లర్లు కూడా వస్తాయి.
ఇక పెడతారు, ఇక మళ్ళా బంద్. మెంటల్ అనుకున్నాడు, మెంటల్ అనుకున్నాడు.
సామాన్ ముట్టాలంటే ఆడికి ఒక రోజు కూర్చోవాలి.
అవును. వాళ్ళు వచ్చినప్పుడు
గుడిసెలలో పోరాలు కావచ్చు అని మేము అనుకుంటున్నాము. నిన్న ఎన్ని షట్టర్లు పగలగొట్టిండ్రట.
కెమెరాలు పగలగొట్టిపోయారట.
అంటే ఆల్రెడీ మన కెమెరాలో లైట్ వస్తుంది కదా వాళ్ళకి.
దానికి ముందు గణేష్ కలెక్షన్, ఆ తర్వాత ఏది, ఈ తర్వాత
సూపర్ మార్కెట్ అంటే వాళ్ళు సామాన్.
విచారణ అంటే మనకి 2-3 వేలు పెద్ద ముచ్చట ఏమున్నది కానీ అది ఆ 30,000, 50,000 ఏమని.
ఎట్లా లావట్లేదు.
15,000?
15.
సేమ్ సిచ్యువేషన్ మన కొరటాల కూడా మూడు షాపులు అయినా చూసినాం. సేమ్ మధ్యలోకి వెళ్ళి గడ్డపార తీసి ఏదో ఒకటి ఐరన్ ఐటమ్.
వీళ్ళు కొరటాల బిల్లు ఇచ్చి పెట్టినారట ఇంకా.
ఈ ప్లేస్ రాగానే
గణేష్ లేడా? గణేష్ జనరల్. ఈయన బిల్లు జనరల్.
బయటకు వస్తారు. లోపలికి వస్తారు.
340.
ఇది ఈ హనుమాన్ పక్క పొంటి గణేష్ కిరాణా ఉండేదా? మొన్న జనరల్ స్టోర్.
అయితే రాత్రి దొంగలు పడ్డారు. ఏం లేకుండా పట్టుకుపోయింది.
వినాయకుడు.
చూస్తే ఎవరో తీసుకున్నారంట. ఇది గిట్ట మళ్ళీ నిన్న అంటే ఎవరన్నా
5 స్టార్ ఉన్నాయి.
దాని డౌన్ అన్న
ఇక్కడ కాదు, ఈ గణేష్ దానిలో నేను 5 రూపాయలకు ఒక బిల్లు తెప్పించిండట. ఈ బిల్లు కొడిమ్యాల దుకాణంలో దొరికిందట. కొడిమ్యాల పోలీసులు ఇప్పుడు ఆయనకు ఫోన్ చేసిరట.
అక్కడ కూడా చోరీ అయిందా? అక్కడ కూడా దొంగతనం అయిందా?
ఈ గణేష్ దుకాణంలో కూడా 5 రూపాయలు బిల్లు తెప్పించిండట. ఈ బిల్లు అనేది కొడిమ్యాల ఒక దుకాణం దొరికింది,
ఏదైతే దొరికింది చెప్పిండు. కొడిమ్యాల కూడా దొంగతనం అయిందా?
అయింది. ఆ దుకాణం పడితేనే కదా ఆ పోలీసులు అక్కడ ఎంక్వైరీ చేసి ఈయనకు ఫోన్ చేసింది.
అర్థమైంది. ఇప్పుడు ఈ మురళీధర్ అన్న కాంప్లెక్స్ ప్రభాకర్ ఐడియా ఉందా? ఆయన అలా కూడా తెలుసు టోటల్ ప్యాక్.
అయితే నువ్వు
ఈ కవర్లో ఇంకో నీ దానికి చిల్లర వేసుకొని పోయినాడు. అంతే.
సామాన్ సుతే ముట్టలే.
సామాన్ ముట్టలే. మరి సామాన్ ఏం పని కానీ పైసలు కావాలి
పై అమౌంట్ బాగానే ఉంది.
15,000 దాకా ఉంది.
మరి ఎప్పుడు గట్ట గట్టి గట్టి పెట్టినావు?
ఫిఫ్టీస్ ఒక బెండ, ట్వంటీస్ రెండు బెండలు.
పీకినాడు. మరి ఇంకేదో
ఇక గవ్వెట్ట కౌంటర్ అన్నాక
ఉంటాయి గాయంతి ఉంటాయి కదా.
అది రెగ్యులర్ మనం ముట్టం కదా, చిల్లర కోసం తీసుకున్న ఎమర్జెన్సీ కోసమైనా కాదు.
ముట్టం కదా అది.
మరి ఆర్ట్ బాక్స్లో 1,50,000 పెట్టిర్రు అని చెప్పేసి
అవి ఉన్నాయి, అవి ముట్టలే, అవి దొరకలే అంటే
అంటే అలా పెడతామని ఐడియా పోలే.
అయితే ఎవడో చూసి ఎవడైనా కావాలి, లేకపోతే స్కెచ్
ఆడు.
చూసిన వాళ్ళు కదా, ఇక్కడ వాళ్ళు కాదు. మొత్తం ఉన్నాయని మూసుకొని వచ్చిన ఒక కండ తప్ప ఏం కనిపించలేదు.
తిని పబ్లిక్ ఉంటున్నా కానీ ఈ మధ్యలో ఉంటలేదు, ఉంటలేదు, సరిగ్గా ఉంటలేదు.
ఏం ఏర్పడి
ఈ మధ్యలో.
మొత్తం మాస్క్, చేతుల గ్లౌజులు, బూట్లు.
వాడు చూసినోడు చూసినోడు వాడు వేరే కాదు.
బాబు పోతున్నాయి
ఏ జగిత్యాల ఇవాళ నిన్న రాత్రి 4 దుకాణాలు కొట్టారు.
ఓలైనా ఆ టైం అయితే దొంగలు దొంగతనం చేస్తారు అనుకుంటా, వాళ్ళు అనుకుంటారు కదా.
ఏంటి?
అది ఏముంది గడ్డపరం అందరూ.
అయితే రాత్రి 12:30 గంటలు, 12-1 మధ్యలో, 12:30 1 మధ్యలో ఇద్దరు వ్యక్తులు దొంగలు వచ్చారు. వచ్చి ఇట్లా ఇక్కడ ఒకటి కంటైనర్ అడ్డం ఉండే, అక్కడ అడ్డం ఉన్నదాన్ని చూసుకొని అటు పోయిన వాళ్ళు ఇటు తిరిగి వచ్చారు. ఇక్కడ తిరిగి వచ్చి ఇక్కడ పెట్టుకొని ఒక చిన్న రాడ్ అట్లాంటిది తీసుకొని షటర్ను బెండ్ చేసి ఒకడు లోపలికి వచ్చిండు, ఒకడు అక్కడ బయట ఉన్నాడు. బయట ఉండి లోపలికి వచ్చి అన్ని కౌంటర్లన్నీ చదిరిండు. కౌంటర్లన్నీ చదిరి ఇక్కడ చిల్లర పైసలు 50s, 100, 20s అట్లాంటివన్నీ తీసుకొని వెళ్ళిండు. అంతే. ఇక వచ్చి రాత్రి నాకు 4:30 గంటలకు పెట్రోలింగ్ వాళ్ళు ఫోన్ చేసారు.
ఇవన్నీ మీ సీసీ కెమెరాలో చూసినాం.
ఫోన్ చేసి బాబు ఇట్లా షటర్ తీస్తున్నది మరి ఈ సంగతి అని, ఇట్లా ఏంది రండి అని ఫోన్ చేసిండు. వచ్చినాక చూసిన తర్వాత లోపలికి వచ్చి చూసిన తర్వాత
గణేష్ అంటే కన్ఫెక్షనరీ ఈ రెండింటిలో ప్లస్ ఇంకోటి ఏదో ఐరన్ షాప్ మూడింటిలో పడ్డాయి.
అన్నీ వాళ్ళన్నీ చూసుకొని పంచనామా ఇట్లా చేసుకున్నారు. అట్లనే చూసుకున్న తర్వాత ముంగట ఒకటి ఒక ఆయన ఇంకో సార్ ఒక ఆయన నడుచుకుంటా నడుచుకుంటా ముందుకెళ్ళిండు.
ఇదే ఐటమ్
అక్కడ చూస్తారు ఇంకో షటర్ లాగట్టున్నారు అక్కడ పక్క గణేష్ అది చూసి మళ్ళీ అక్కడికి వెళ్ళిండు.
ఐటమ్
ఇంకోటి ఫస్ట్ అంతకుముందే మాకన్నా ముందే అక్కడ ఐరన్ షాప్ అయిందని చెప్పారు.
అంటే ఏమేమి పోయింది మీ దాంట్లో?
మా దాంట్లో క్యాష్ పోయింది.
ఎంత?
క్యాష్ ఒక 15,000 దాకా పోయింది.
అంతే.
అంటే సీసీ కెమెరాలు లేవండి?
సీసీ కెమెరాలు ఉన్నాయి. సీసీ కెమెరాలు ఉన్నాయి కానీ అన్నీ వాడు ముసుగులు వేసుకొని మొత్తం గ్లౌజులు పెట్టుకొని షూస్ వేసుకొని జర్కిన్ వేసుకొని వచ్చిన తర్వాత వీళ్ళు ఎవరైనా ఏం అబ్జర్వ్ చేయలేరు కదా.
ఇవన్నీ సీసీ కెమెరాలో చూసినాం.
అంతే. అది వాడు వచ్చిన బండి కూడా వాళ్ళు దొంగతనం చేసుకుని వచ్చిన బండి, మళ్ళీ ఎట్లనే చేస్తారు? ఇప్పుడు బండి ఓనర్ని పట్టుకున్నా ఆయన బండి పోయి ఆయన పరిస్థితులు ఉన్నాడు కదా. అట్లా.
సార్, నేను దాదాపుగా ఇప్పుడు నేను ఇది షాపు ప్రారంభం చేసి సంవత్సరం అవుతుంది. దాదాపుగా షట్టర్కు 2 లాకులు వేసిన. నిన్న రాత్రి 11 దాకా ఉన్నా. 11 దాకా ఉండి బంద్ చేసిపోయినా. దాని తర్వాత నేను తెల్లవారుజామున వచ్చి చూసేసరికి.